దేవుడు నీకెంతో బలాన్ని ఇచ్చాడు, దేవుడు నీకెంతో శక్తినిచ్చాడు. నాలో టాలెంట్ లేదని, నాలో ఏమీ లేదని అసలు నిర్లక్ష్యంగా ఉండొద్దు. ఎట్టి పరిస్థితుల్లో నిరుత్సాహపడొద్దు. దేవుడు నీకు మంచి కృపతో ఆయన నింపి నడిపించాలని, దేవుని బలం నీలో ఇంచే దేవుడు చూపించాలని ఇష్టపడుతున్నాడు. ఆ రీతిగా నువ్వు ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు ఇది జరిగిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికి ఇచ్చునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో ఇదిగో మోషే ద్వారా మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. నా బలమును నీలో చూపించడానికి ఇందుకే నేను నిన్ను నియమించుకున్నాను అని చెప్పారు. మీ బలాన్ని మీరు చూపించవచ్చు, కానీ మీ చేతుల చేత చేయబడిన మా ద్వారా మీ బలాన్ని చూపించాలని ఇష్టపడుతున్నందుకు స్తోత్రాలు. ఆ బలాన్ని నేను ఎక్కడ తక్కువ చేయక, ఆ బలాన్ని తండ్రి నాయన ఎక్కడ అశ్రద్ధతో ఉంచక, తండ్రి నీ బలాన్ని నేను ప్రచురం చేసే వ్యక్తిగా మేమందరం ఉండడానికి సహాయం చేయమని క్రీస్తు పేరట అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.